Hi friends, welcome to my channel. Work from home, ఇంటి నుండి పని చేసుకోవడానికి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Fresh Prints అనే కంపెనీ నుంచి అనమాట. Sales and training associate role. మీరు సేల్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశం. ఎందుకంటే Salary అయితే మీరు eight thousand four hundred dollars per annum, అంటే మీకు మంత్లీ మన రూపీస్లో చూసుకుంటే fifty six thousand per month salary వస్తుంది. అవి కాకుండా మీకు నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా పే చేస్తారనమాట. Nine sixty dollars per annum ఇస్తున్నారు. దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Fresh Prints వెబ్సైట్కి వెళ్ళి డైరెక్ట్గా చూసుకోవచ్చు. లేదంటే నేను ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, దాని ద్వారా కూడా మీరు ఓపెన్ చేయొచ్చు. ఫస్ట్ మనకి డీటెయిల్స్ ఏంటంటే sales and training associate role, Hyderabad, India, remote. Remote అంటున్నారు, ఇంటి నుండి అయినా వర్క్ చేసుకోవచ్చు అనమాట. Drive sales and training at one of the fastest growing companies in the U S. So ఇది సేల్స్ అండ్ ట్రైనింగ్లో వీళ్ళు fastest growing companies in the U S, United స్టేట్స్లో మంచి కంపెనీ అనమాట. Fresh Prints is a New York based custom apparel startup. Fresh Prints అనేది ఏంటంటే మనకి అపరల్ క్లోతి క్లోతింగ్ ఉంటుందండి వాళ్ళది. New York based custom apparel. Custom apparel అంటే మన కస్టమర్స్ రిక్వైర్మెంట్ని బట్టి కూడా వాళ్ళు తయారు చేస్తారనమాట. We find incredible students and give them training and support to build the business at their schools. ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది స్టూడెంట్స్కి వాళ్ళకి స్టార్టప్ కంపెనీస్ పెట్టాలి, లేదంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి వీళ్ళు ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఇచ్చి ఆ బిజినెస్ కోసం హెల్ప్ చేస్తారనమాట. We refer to these students entrepreneurs as campus managers. So వీళ్ళు ఏమంటారు, దీన్ని క్యాంపస్ మేనేజర్గా కన్సిడర్ చేస్తారు. We have five hundred plus campus managers who will do over twenty dollar million in sales over the next twelve months. So వీళ్ళు ఏంటంటే మెయిన్ క్యాంపస్ మేనేజర్స్ని రిక్రూట్ చేసి వాళ్ళకి గైడ్ చేయాలన్నమాట బిజినెస్ డెవలప్మెంట్కి. Your job is to help train those students. వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇవ్వాలి and drive sales. You will be working on a small team with hundreds of colleague. So మీ కింద కొంతమంది చిన్న టీం ఒకటి ఉంటుందండి, వాళ్ళకి మీరు గైడెన్స్ ఇవ్వాలి. ఇదంతా కూడా బిజినెస్ డెవలప్మెంట్ పర్పస్ అనమాట. You will assist in the onboarding process specifically by providing support, answering questions and keeping them on schedule. So ఇవి ఉంటుంది నేచర్ ఆఫ్ వర్క్. మీకు ఒకసారి ఈ పేరా చదువుకోండి, మీకు అర్థమవుతుంది కంప్లీట్గా. ఇదేంటంటే స్టూడెంట్స్కి మీకు గైడ్ చేసి ఆ బిజినెస్ డెవలప్మెంట్కి మీరు సపోర్ట్ ఎలా ఇవ్వాలి అనేది వాళ్ళకి నేర్పాలన్నమాట.
Responsibilities: communicate with trainees, ట్రైనీస్తో communicate చేయాలండి. Manage the day to day work necessary to run out run our training endeavours. So day to day work manage చేసుకోవాలి. Guide the campus manager trainees guide చేయాలి. And train the campus manager trainees towards securing sales. Sales కంప్లీట్గా ఇది సేల్స్ జాబ్ కాబట్టి దాని పరంగా మీరు ట్రైన్ చేయాలన్నమాట. బ్రెయిన్ స్టార్మింగ్ ఐడియాస్, ఇప్పుడు ఐడియాస్ ఇస్తా ఇవ్వాలి. సక్సెస్ అంటే సక్సెస్ వైపు మనము ఐడియాస్ ఇవ్వాలి వాళ్ళకి. అండ్ తర్వాత collect feedback from trainees and existing campus managers. Feedback collect చేసుకోవాలి ట్రైనీస్ నుండి, లేదంటే క్యాంపస్ మేనేజర్స్ ఆల్రెడీ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఏమేమి ఆస్పెక్ట్స్లో ఎలా వెళ్ళాలి ముందు ముందుకి అనేది మీరు చెక్ చేసుకోవాలి. Requirements: strong command over sales pitches with at least one year of hands. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. We are open to freshers. చూడండి, ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు కాబట్టి మీరు ఫ్రెషర్స్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. Exceptional verbal and written communication skills బాగుండాలండి, ఎందుకంటే కమ్యూనికేషన్ ఇంపార్టెంట్ కదా ఇక్కడ. Strong Excel and data analysis skills. So ఎక్సెల్లో work చేయాలి కాబట్టి మీరు డేటా అనాలిసిస్ స్కిల్స్ ఉండాలి అండ్ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి, సెల్ఫ్ మోటివేటెడ్ అయ్యి ఉండాలి, తర్వాత డీటెయిల్ ఓరియంటెడ్ అయ్యి ఉండాలన్నమాట. తర్వాత మీకు పర్సనల్ యాట్రిబ్యూట్స్ ఏంటంటే proactive, in love with challenges and solving problem. అంటే మనము హ్యాపీగా ఇంట్రెస్ట్గా వర్క్ చేయాలి, ప్రెషర్ ఉన్నా కూడా మనము కూల్గా ఉండాలని చెప్తున్నారు. మీకు దీని ద్వారా కాంపెన్సేషన్ అండ్ బెనిఫిట్స్ ఏముంటాయి? కాంపిటేటివ్ యాన్యువల్ Salary చూడండి, eight thousand four hundred dollars. అంటే మనకి ఇండియన్ కరెన్సీలో పర్ మంత్ వచ్చేసి మీకు fifty six thousand per month salary pay చేస్తారు. And night allowances of nine sixty dollars ఇస్తారండి. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. తర్వాత లెర్నింగ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Working in a great culture, మంచి జాబ్ చేస్తారని చెప్తున్నారు. జాబ్ లొకేషన్ చూడండి, ఫుల్లీ రిమోట్ రోల్ అంటున్నారు. Working hours seven thirty P M to four thirty A M. కంప్లీట్గా ఇది నైట్ షిఫ్ట్ జాబ్, ఎందుకంటే అక్కడ యూఎస్లో టైమింగ్స్ మనకి సెట్ అవ్వాలి కదా. సో నైట్ షిఫ్ట్ చేసుకోవాలి, మంచి Salary కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి. అప్లై చేయాలంటే కిందే మీకు ఇక్కడ చూడండి డీటెయిల్స్ ఉన్నాయి. అప్లై ఫర్ this job అని first name, last name, email, phone number, మీ రెజ్యూమ్ అటాచ్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి, ఎక్స్పీరియన్స్ ఉందా ఇవన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉందండి. చాలా మంచి అవకాశం, మంచి జాబు, మంచి Salary, అది కూడా ఇంటి నుండి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.